ఫ్రెండ్స్, ఈరోజు నేను షోయిక్లో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాలోకి వచ్చాను. ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న మన ఇక్కడ లండన్ సూక్ అని ఉంది. ఈ లండన్ సూక్ అనేది చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇది షోయిక్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంది. ఇది లండన్ సూక్ అంటే చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇండియా వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఐటమ్స్ అన్నీ. ఇక్కడ చాక్లెట్స్ ఏంటి, డ్రై ఫ్రూట్స్ ఏంటి, ఇంకా చాలా ఐటమ్స్ కూడా చాలా దొరుకుతాయి ఇక్కడ. అలాగే అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటన్నది నేను మీకు లోపలికి వెళ్ళి అన్ని వివరంగా చూపిస్తాను ఫ్రెండ్స్. అన్నీ చూస్తున్నాను ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇవన్నీ డేట్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ ఖర్జూర పళ్ళు. ఇవి జస్ట్ ఇప్పుడిప్పుడే అది అవని కాయలు ఇవి. ఎందుకంటే ఎల్లో ఉంటాయి, ఎల్లో షేడ్ ఉంటే ఇవి బాగా తింటారనమాట వీళ్ళు ఇక్కడ. వీటిని కలాలంటారు అరబీలో. సరేనా ఫ్రెండ్స్? ఇవి చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి చూడండి, ఇది వాల్నట్స్. ఇవి ఇక్కడ ప్రతి డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ మొత్తం అన్నీ అమ్ముతారు ఫ్రెండ్స్. నట్స్ చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఇక్కడ. సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనం తినొచ్చు, తాగొచ్చు కూడాను. వాళ్ళు ఏం అబ్జెక్షన్ ఏం పెట్టరు. ఇక్కడ ఇలాంటి షాపులు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ షాపులన్నీ ఇవే హోల్సేల్ షాపులు. ఇవన్నీ మనకి ఏది కావాలంటే అది తినొచ్చు, తాగొచ్చు ఇక్కడ. సరేనా? వాళ్ళే తినమంటారు, టేస్ట్ చేసి మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇక్కడ కువైట్లో ఎక్కువ తింటారు ఇవన్నీ. ఇవి మొత్తం అన్ని నట్స్తోనే తయారు చేస్తారు ఇవన్నీ. సరేనా? ఇందులో ఉన్నాయి, ఇగో చూడండి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం. ఇందులో ఆలివ్స్ ఉన్నాయి, ఆలివ్ కాయలు కూడా ఉంటాయి. ఇందులో ఎర్లీ మార్నింగ్ తినడానికి స్నాక్స్ అన్ని, ఆఫ్టర్నూన్ తినడానికి ఇవన్నీ దొరుకుతాయి. చూడండి, ప్రతి షాప్లో కూడా లేని ఐటెం అంటూ ఉండదు. ఇవి మనం చూడండి, బయట చూసుకుంటే చూడండి, వీళ్ళందరూ కార్లు అవన్నీ పార్క్ చేసుకుని ఇక్కడ వస్తూ ఉంటారు తీసుకోవడానికి. కువైటోళ్ళు కూడా చాలామంది వస్తారు ఫ్రెండ్. ఎందుకంటే ఇక్కడ బెస్ట్ ప్రైస్ దొరుకుతాయి. ఇక్కడ మన సూపర్ మార్కెట్తో పోల్చుకుంటే వీటికి ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. కానీ మన అజ్నబీలు, మన ఇండియన్స్ కానీ ఎవరైనా సరే, ఇండియన్స్ కానీ బంగ్లాదేశ్ కానీ శ్రీలంకన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక ఇక్కడికే వస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇది బాగా బెస్ట్ ప్రైస్గా దొరుకుతాయి ఇవి. సరే చూసారా, ఇదిగోండి ఎల్లో ఖర్జూరం ఉంది. ఇది బాగా ముగ్గుని కొన్ని పచ్చి ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవన్నీ మనకు కావాల్సిన అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. వాటితో పాటు మనకి మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, స్పైసెస్ కూడా ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, తినే ఐటమ్స్, తాగే ఐటమ్స్ ఇవి చూడండి. ఇవి అయితే కాఫీ బీన్స్ అనమాట. ఇవి కాఫీ గింజలు తెలుసు కదా. ఇవన్నీ బ్రౌన్ కలర్ చూడండి, కాఫీ బీన్స్ ఇవి. ఇందులోనే రెండు రకాలు మూడు రకాలు ఉంటాయి. ఇవి చూడండి, మనకి కాఫీ పౌడరు, టీ పౌడర్ ఇది చూడండి. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా సెట్ చేసి పెట్టారండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ తీసుకోవడానికి మనకి ఏది కావాల్సి తీసుకోవచ్చు, తినొచ్చు, తాగొచ్చు. ఇక్కడ చూసారు కదా, నట్స్ ఎలాగా రాసుల కింద పూసి అమ్ముతున్నారు.
చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా చాలామందికి ఆల్మోస్ట్ అందరికీ, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. నాకు తెలిసి ఎక్కువ మందికి తెలిసే ఉంటుంది ఇది లండన్ సూక్ అంటేనే. ఎందుకంటే ప్రతి ఐటెం కూడా ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతుంది ఇక్కడ ఫ్రెండ్స్. ఇక్కడ ఇవి శనగలు అనమాట. ఇవి శనగలు, ఇవేమో జీడిపప్పు, బాదం, పిస్తా. ఇవి చూడండి, ఇవన్నీ ఈ స్పైసీ బ్లాక్ పెప్పర్ అంటారు కదా, ఇవి చూడండి ఫలవాలు వేసుకునే ఐటమ్స్ ఇవి. స్టార్ ఫ్లవర్ ఇది, యాలక్కాయలు, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా స్పైసీకి సంబంధించినవి. ఇదిగోండి చూడండి, ఇవైతే పిస్తాస్ ఉంటాయి కదా, పిస్తాస్ అన్నీ ఒలిచేసినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వితౌట్ స్కిన్ ఇది. ఇవి అయితే కాఫీ బీన్స్ చూడండి, ఇలాగ నొక్కితే కూడా నొక్కడుతున్నాయి. ఇవి బాగా పౌడర్ అయిపోతున్నాయి, బాగా డ్రై చేసిన ఐటమ్స్ ఇవి. చూడండి చాక్లెట్స్ కూడా చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మనకి ఏది కావాలో అది కిలో లెక్కనే తీసుకోవచ్చు, హాఫ్ కిలో ఇస్తారు, క్వార్టర్ కిలో కూడా ఇస్తారు. సో ఇవి చూడండి గ్రేప్స్, ఇది డ్రై గ్రేప్స్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ చూడండి. ఇవైతే ఇదిగో ఎండినవి, ఇది ఫిగ్ అంటారు కదా, అది ఏమంటారు దీన్ని, ఏదో కాయ అంటారు ఫ్రెండ్స్. ఇవి ఏదో ఫ్రూట్, ఇది ఫిగ్ అంటారు. ఇప్పుడు అంజూరం, అది అంజూర కాయలు అవి, ఆ డ్రై అంజూరం అనమాట. ఇది చూడండి, ఇది ఎల్లో డేట్స్ అనమాట. ఇవి పచ్చిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఇవైతే కొన్ని దీని పక్కన చూడండి, కొన్ని ముగ్గునివి. ఇవైతే ఇదిగో రెడ్ డేట్స్ అంటారు వీటిని. ఇవి కలర్ అంతే ఫ్రెండ్స్, ఇవి ముగ్గున అలాగే ఉంటాయి, పచ్చిగా ఉన్న అలా ఉంటాయి ఇవి. ఇవి చూడండి వాల్నట్స్, వాల్నట్స్లో చాలా రకాలు ఉంటాయి. అలాగే ఖర్జూర్లో కూడా చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. మనకి కాస్ట్ 5 దిన్నర్లు ఉంటుంది, 6 దిన్నర్లు ఉంటుంది, 1 KD ఉంటుంది, దిన్నర్ కూడా ఉంటుంది. ఇవి చూడండి, ప్రతి దాంట్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులోను కిలో 5 దిన్నర్లు ఉన్నది ఉంటే కిలో 3 దిన్నర్లు ఉన్నది కూడా ఉంటుంది. మనకి ఏ టైప్ కావాలో ఆ టైప్. ఇదిగో ఖర్జూర్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇందులో అన్నింటిని కూడా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి ఇందులోను, సరేనా. ఇంకా చూడండి ఇవన్నీ వాల్నట్స్ అనమాట. ఇది చూడండి, ఇది మామూలుగా ఇవి ఓపెన్ అవ్వకుండా ఇవి చూడండి ఖర్జూరంలో నువ్వులు వేసి ఉంటాయి చూడండి, అది ఇది. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఎన్ని అయితే కొట్లు ఉన్నాయో ఫ్రెండ్స్, ఇక్కడ దాదాపు ఒక 30-40 కొట్లు ఉంటాయి. ఈ కొట్లు అన్నింటిలో కూడా ఇవే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఫిగ్, అదే అంజూరం అంటారు కదా, డ్రై అంజూరం ఇది. ఇవి కూడా డేట్స్ కూడా డ్రై డేట్స్ ఇవి. ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా కావాలంటే కనుక మీ వీడియో ఎంతోమందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను తీస్తున్నాను. చాలామంది కూడా జమీలో సూపర్ మార్కెట్ అక్కడిక్కడ తీసుకుంటున్నారు, కానీ ఇక్కడ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ మనకి, సరేనా. ఎవరైనా కావాలనుకుంటే కనుక నేను లొకేషన్ కూడా పిన్ చేస్తాను. లండన్ సూక్ ఫ్రెండ్స్ ఇది. ఇది 60 నెంబర్కి ఆనుకుని ఉంటుంది, మూడో నెంబర్ పక్కనే ఉంటుంది ఇది, సరేనా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది హల్వా. ఇది చూడండి, ఇది చాలా గట్టిగా ఉంది, సాగుతుంది ఇది. చూడండి సేమ్ బబుల్ గమ్లా ఉన్నది ఇది తింటంటేని. టేస్ట్ అయితే బాగున్నది. Okay friends, thanks friends, share చేయండి, లైక్ చేయండి.